Khammam జిల్లా పెనుబల్లి మండలంలో ఆవుల పంచాయతీతో భారీగా Traffic Jam అయింది. విఎం బంజర్ రింగ్ సెంటర్లో ఆవులు తమవంటే తమవని ఇద్దరు వ్యక్తులు పోలీసులను ఆశ్రయించారు. అయితే పోలీసుల సూచనలతో విఎం బంజర్ రింగ్ సెంటర్లో ఆవులతో ఇద్దరు వ్యక్తులు తీవ్ర వాగ్వాదానికి దిగారు. దీంతో అక్కడ జనం పెద్ద ఎత్తున రావడంతో భారీగా Traffic Jam అయింది. దీంతో ఆవుల్ని సమీపంలోని ఆంజనేయ గుడి దగ్గర వదిలిపెట్టాలని పోలీసులు సూచించారు. సాయంత్రం వరకు ఆవులు ఎవరింటికి వస్తే వారివే ఆవులని స్పష్టం చేశారు. దీంతో అక్కడి నుంచి ఆవుల పంచాయతీ గొడవ సద్దుమణిగింది.